హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So guys, ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి మీరు స్క్రీన్ మీద చూస్తున్న విధంగా జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అన్నమాట. ఈ పథకం ద్వారా వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేరుగా 20,000 రూపాయలు అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరూ మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి స్కీమ్స్ గురించే తెలుసుకుంటూ ఉన్నారు. బట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అనేక రకాల స్కీమ్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట నిరుపేద కుటుంబాల కోసము. బట్ వాటి గురించి చాలా వరకు అయితే తెలియదు అనమాట. ఓకేనా? సో అందులో వచ్చేసి ఈ యొక్క జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కూడా ఒకటి. సో చాలామందే ఉండొచ్చు వితంతు మహిళలు ఈ పథకం గురించి తెలియకుండా ఉండొచ్చు అనమాట. సో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీ ఫ్యామిలీలోనే ఉండొచ్చు. సో మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేటువంటిది అయితే చేసుకోండి. దీనికి గల అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి, ఈ కంప్లీట్ ప్రాసెస్ గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి ఇది. సో చాలా వరకు అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలియదు. లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తున్నాండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే మనకు ఈ యొక్క జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్ 20,000 రూపాయలు వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళ యొక్క కుటుంబ పెద్ద అయినటువంటి భర్త మరణించిపోయి సో కుటుంబాన్ని పోషించలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మహిళల కోసము ఆర్థిక సహాయంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 20,000 రూపాయలు అనేటువంటిది అయితే డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇక పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం దీనికి సంబంధించి. సో నేను ఈ విధంగా అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చానండి. మీరందరూ కూడా జాగ్రత్తగా అయితే గమనించండి. సో ఈ యొక్క పథకం పేరు వచ్చేసి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనమాట. దీన్నే ఇంగ్లీష్లో వచ్చేసి నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అంటారనమాట, NFBC. So ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే కుటుంబంలో భర్త చనిపోయి సో మహిళ ఈ యొక్క ఫ్యామిలీని పోషించడానికి ఆర్థిక సహాయం అనేటువంటిది లేకుండా ఉంటుందో అటువంటి వాళ్ళందరికీ కూడా 20,000 రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇక దీనికి సంబంధించినటువంటి ప్రయోజనాలు అయితే చూద్దాము. కుటుంబ ఆదాయం కోల్పోయినప్పుడు సో మనకు 20,000 రూపాయలు అనేటువంటిది ఒక్కసారిగా ప్రభుత్వం అయితే చెల్లించడం జరుగుతుందన్నమాట. ఆకస్మిక మరణం వల్ల కుటుంబం కష్టాల్లో పడకుండా ఆర్థిక సహాయం అనేటువంటిది అయితే అందుతుంది ఈ యొక్క పథకం ద్వారా. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి అర్హతలు అనేటువంటివి ఏమిటి? సో ఫస్ట్ వచ్చేసి BPL అంటే బిలో ప్రావర్టీ లైన్ లేదా యాంత్యోదయ అన్నా యోజన AAY card ఉన్నటువంటి కుటుంబాలు మాత్రమే అర్హులైతే అవుతారనమాట. అండ్ అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది తప్పనిసరిగా అయితే ఉండాలి.
అలాగే కుటుంబంలో సంపాదనకు ప్రధాన ఆధారమైనటువంటి వ్యక్తి మరణించి అయితే ఉండాలన్నమాట. అంటే మీ యొక్క ఫ్యామిలీలో వచ్చేసి మీ భర్త ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో యాజమాని, అతను మరణించినట్లయితేనే ఈ యొక్క పథకం అయితే అర్హత ఈ యొక్క పథకానికి అర్హులైతే అవుతారనమాట. ఎందుకంటే అతనే కాబట్టి సంపాదనకు ప్రధాన ఆధారం, అందువల్ల అతను మరణిస్తేనే మీరు ఈ పథకానికి అర్హులైతే అవుతారనమాట. సో బై మిస్టేక్ మీ భర్త అనేటువంటి వాళ్ళు చచ్చిపోయినట్లయితే సో వాళ్ళకు సంబంధించి భార్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పథకం కింద 20,000 రూపాయలు వర్తిస్తుంది. ఓకేనా? సో ఇక దీనికి సంబంధించి వయసు అయితే చూద్దామండి. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులే అవుతారనమాట. ఓకేనా? సో వాళ్ళందరూ కూడా వితంతువులు అయితే అయి ఉండాలి. వితంతువులు అయి ఉండి అప్లై చేసుకోవడానికి 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఏజ్ కూడా ఉండాలి తప్పనిసరిగా. నెక్స్ట్ వచ్చేసి లబ్ధిదారుడు అదే కుటుంబానికి చెందినవాడైతే అయి ఉండాలి. ఓకేనా? సో మీ యొక్క రేషన్ కార్డులో కంపల్సరిగా ఆ యొక్క మరణించినటువంటి వ్యక్తి అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా లేడీ ఎవరైతే ఉంటుందో అంటే వాళ్ళ భార్యలు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డులో తప్పనిసరిగా అయితే ఉండాలన్నమాట. సపరేట్ సపరేట్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే కుదరదు. ఒకే ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి అయితే ఉండాలి, మరణించినటువంటి వ్యక్తి. ఓకేనా? సో ఇక చనిపోయినటువంటి వ్యక్తి, సో ఇక్కడ చూస్తే మనకు పర్టికులర్గా డేట్ అయితే ఒకటి ఇచ్చారండి, 12/4/2017. సో ఈ యొక్క 2017 4 నెల 12వ తారీఖు పైనుంచి ఎవరైతే చనిపోయి ఉంటారో సో వాళ్ళు మాత్రమే అర్హులనైతే చెప్తూ ఉన్నారనమాట. అంటే 2017 4/12 తర్వాత చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క భార్యలు అర్హులైతే అవుతారని క్లియర్గా మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంతకు ముందు ఆపద్ బాంధవుడు పథకం కింద లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఈ యొక్క పథకానికి అర్హులైతే కారనమాట. లబ్ధి అయితే పొందుతూ ఉండకూడదు. ఎవరైతే ఆపద్ బాంధవుడు పథకం కింద లబ్ధి పొందకుండా ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది కేవలం మనకు గ్రామీణ ప్రాంతాల వారికి మాత్రమే కాకుండా పట్టణాల్లో ఉన్నటువంటి బీపీఎల్ కుటుంబాలకు కూడా వర్తింపు అయితే జరుగుతుందని మనకు చెప్తూ ఉన్నారండి. అండ్ మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అండ్ అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు అయితే అప్లై చేసుకోవచ్చు. అది కూడా వితంతువులు అయితే అయి ఉండాలన్నమాట ఖచ్చితంగా. సరే, ఎక్కడ దరఖాస్తులు చేసుకోవాలి? ప్రస్తుతానికైతే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో, అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయాలు, నెక్స్ట్ వచ్చేసి జిల్లా సామాజిక సంక్షేమ కార్యాలయాలండి. ఇకపోతే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. ఓకేనా? మీరు ఈ యొక్క కార్యాలయాల్లో ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా తీసుకువెళ్ళి అయితే సబ్మిట్ చేయాలన్నమాట. మరణ ధృవీకరణ పత్రము, బీపీఎల్ కార్డు అండ్ అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రము, కుటుంబ సభ్యుల గుర్తింపు పత్రాలు కావచ్చు, బ్యాంకు ఖాతా వివరాలు. ఈ మెయిన్ అనమాట మనకు బ్యాంకు ఖాతా వివరాలు. ఎందుకంటే మీకు బ్యాంక్ అకౌంట్కే ఈ అమౌంట్ అనేటువంటిది జమ చేస్తారు కాబట్టి బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ లింక్లో ఉండేటట్టు చేసుకోండి. అండ్ అదేవిధంగా యాక్టివ్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఇవ్వండి.
అదేవిధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో. సో మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేసి బ్యాంకు ఖాతాలకైతే జంప్ చేస్తారనమాట. మధ్యవర్తులు ప్రమేయం ఏమీ లేకుండా నేరుగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే జంప్ చేయడం అయితే జరుగుతుంది. పైన నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్, ఓకేనా, తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలని మనకు క్లియర్గా చెప్తున్నారు. వారు మీ సేవలో దరఖాస్తులు చేయవలసిన అవసరం లేదని, దరఖాస్తు ఫారాలన్నీ కూడా జెరాక్స్ సెంటర్లో లభిస్తాయని చెప్తున్నారు. సో మీరు డైరెక్ట్గా జెరాక్స్ సెంటర్కి వెళ్ళండి, ఈ యొక్క పథకం పేరు చెప్పి ఆ పథకం అప్లికేషన్ ఫామ్ తీసుకోండి, మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. నేను కూడా అప్లికేషన్ ఫామ్ దొరికినట్లయితే నాకు అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఆ వివరాల గురించి మరికొన్ని వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు ముందు రోజుల్లో. నేను కూడా ప్రయత్నిస్తాను అప్లికేషన్ ఫామ్ తీసుకురావడానికి, ఓకేనా. బట్ మీకు కనుక అప్లికేషన్ ఫామ్ దొరికినట్లయితే మీరు అప్లికేషన్ ఫామ్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి ఇక్కడ నేను ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి ఎక్కడ ఇవ్వాలి, ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో అయితే తీసుకువెళ్ళి అయితే ఇవ్వాలని చెప్తూ ఉన్నారు. ఆ దరఖాస్తు ఫామ్స్ అన్నింటినీ కూడా అక్కడైతే సమర్పించాలన్నమాట, ఓకేనా. సో కేవలం మన ఏపీ స్టేట్ వాళ్ళే కాదు, తెలంగాణ స్టేట్, దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హులైతే అవుతారు. సో మ్యాక్సిమం మన ఏపీ తెలంగాణ స్టేట్లో ఎవరికీ తెలియదండి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి. ఇక బయట స్టేట్లలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. సో అందుకనే ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి కూడా చెప్పాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి, అందరూ అర్హులైతే అవుతారు ఎవరైతే వితంతువులు ఉన్నారో, ఓకేనా. మీకంతా కూడా ఫ్యామిలీకి సంబంధించి కొంచెం సపోర్ట్ అయితే వస్తుందండి ఈ యొక్క పథకం ద్వారా వచ్చేటువంటి 20,000 రూపాయలు అనేటువంటిది, ఓకేనా. Thanks for watching this one.